hi అండి, hello, welcome back to my channel BVS official. So friends, ఈరోజు అయితే వీడియో వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడండి ఫ్రెండ్స్. ఇంత ఎండలో ఎంత కష్టపడుతున్నామో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు చేనుకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చేనుకైతే వెళ్తున్నాము. మా చేను చూడడానికి, పత్తి చేను అంటే కొంచెం వేసాము ఫ్రెండ్స్ పత్తి చేను. అది మేమైతే 2 టైమ్స్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్ అందరికంటే ముందు మేమే వేసాము. సో వర్షాలు పడక అదైతే పాడైపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ వేసాము. సో ఇప్పుడు అది ఎలా ఉందో చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మా పత్తి చేను అయితే చూద్దాము వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేసి, ఓకేనా? సో ఫ్రెండ్స్, చూద్దాం అక్కడికి వెళ్ళాక. మా చేనుకైతే దగ్గరలో వచ్చేసాము చూడండి. ఇక్కడైతే పెద్ద స్తంభం ఉంది, కరెంట్ స్తంభం. చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. పాపం ఒక్కొక్కరి పంట ఎలా పాడైపోయిందో వర్షాలు లేక. డబుల్ డబుల్ వేశారు ఫ్రెండ్స్ అందరూ కూడా, చూడండి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మా చేనుకైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్ చూడండి, మా పత్తి చేను ఇదే ఫ్రెండ్స్, ఎలా మొలిచాయో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే చిన్న చిన్నగా మొలుస్తున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, ఇదైతే మా చేను చూడండి ఫ్రెండ్స్. అక్కడక్కడ అక్కడక్కడ అలా మొలుస్తున్నాయి, పత్తి అయితే మొలుస్తుంది. సో ఫ్రెండ్స్, మేము మా చేను అయితే ఇది ఫ్రెండ్స్. మేమైతే 2 టైమ్స్ అయితే వేసాము. ఫస్ట్ అందరికంటే ముందు వేసినప్పుడు వర్షాలు లేక చాలా నష్టం వచ్చింది ఫ్రెండ్స్. పత్తి విత్తనాలు అలాగే ట్రాక్టర్ అది ఇది అన్నీ ఖర్చు, ఇది ఇట్లా నష్టం వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే ఇలా వేసాము. మళ్ళీ రోటావేటర్ పెట్టేసి మళ్ళీ దున్నిపించి మళ్ళీ పత్తి విత్తనాలు తెప్పించి ఇలా అయితే వేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే కొంచెం పర్లేదు, మొలిచాయి అక్కడక్కడ.
సో ఫ్రెండ్స్, మాకైతే నేనైతే ఎక్కువ చేనులకు రాను ఫ్రెండ్స్. మా మామగారు అయితే, మా మామయ్య అయితే మాకు చాలా హెల్ప్గా ఉంటాడు. ఒకవేళ మేము <laughs> ఇద్దరం, మా హస్బెండ్ మేము వెళ్ళకున్నా కానీ మా మామయ్య వెళ్ళి చూసుకుంటాడు. సో ఈ క్రెడిట్ అంతా కూడా మా మామయ్యకే ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, పెద్దవాళ్ళు తిట్టినా కానీ కొంచెం హెల్ప్గా ఉంటారు కదా ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా ఎవరైనా హెల్ప్ చేస్తారా మీ ఇంట్లో పెద్దవాళ్ళు? కామెంట్ చేయండి, ఓకేనా? మా మామయ్య మేము తిట్టుకున్నా కానీ ఏం చేసినా కానీ మాకైతే హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ అబ్బాయి మా హస్బెండ్, ఈయనకైతే ప్రతి పనిలో కూడా మా మామయ్య హెల్ప్ చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. ప్రతి దాంట్లో విల్స్ కానీ ఇలా చేయని పనులు కానీ ప్రతి దాంట్లో కూడా నేను వస్తాను అనేసి ఈ మా ఆయనతో కలిసి వచ్చి చాలా హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మా చేను అయితే ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు గనక పత్తి వేస్తే మీ పత్తి కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? మా పత్తి అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, అక్కడక్కడ ఇప్పుడే మొలుస్తుంది, ఓకేనా? సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, bye friends.